జీడబ్ల్యూఎంసీలో జరిగిన వివిధ సంవత్సరాల 35 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు జిల్లా పురుషుల షటిల్ బ్యాడ్మింటన్లో వివిధ ఈవెంట్స్లో 11 స్థానాలలో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొంది షీల్డ్స్ అందుకోవడం జరిగింది. గెలుపొందిన జేఎన్ఎస్ క్రీడాకారులను ఈరోజు హన్మకొండ జేఎన్ఎస్లో బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీబీఏ అధ్యక్షుల ఆధ్వర్యంలో సాలువాలతో ఘనంగా సన్మానించడం జరిగింది.
జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నేషనల్ వైజ్లో ఎక్కడ జరిగినా కూడా మనందరి పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది. మరి గెలిచి రావాలి అని చెప్పే ఆలోచనతోనే ఈనాడు ఈ సన్మాన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. మనం గర్వంతో మనం వరంగల్ జిల్లా లోపల మరి ఎక్కడ లేనటువంటి విజయకేతాన్ని ఎగరేసినటువంటి మన సోదరుడు విజయ్ కుమార్ సార్ గారికి, సుధాకర్ గారికి, బాలకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, మన మహేందర్ గారికి, మన ప్రభాకర్ రావు వారికి, శ్రీనివాస్ గారికి, కట్ల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చాలామంది ప్లేయర్స్ పార్టిసిపేట్ అయ్యి గెలవడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికీ మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరిగా మరి విజయాన్ని సాధిస్తారని చెప్పి ఆశిస్తూ ఈనాడు మన తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ పక్షాన మీ అందరికీ చిరు సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం కూడా బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన జేఎన్ఎస్ కోచ్ కురపాటి రమేష్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి మనందరికీ కూడా సహకరించి హాలిడేస్లో కూడా మనందరికీ అవకాశాన్ని కల్పించి ప్రతి నిత్యము వ్యాయామంతో పాటు ఈ ప్రాక్టీస్ కూడా అవకాశాన్ని కల్పించాడు రమేష్ గారు. వారు కూడా మనతో ఆడుతూ మెలకువలు నేర్పించాడు. వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి విజయాలు మరి ఉండాలి. అదేవిధంగా మన రాజు గారు, అదేవిధంగా మన తమిళపల్లి రాజు గారు, ఈ రాజు గారు ప్రోత్సహించి జీడబ్ల్యూఎంసీలో జరిగిన మరి ఆనాటి గేమ్స్లో ప్రత్యేకంగా మీ అందరినీ కూడా ఉర్రూతలూగించి ఉత్సాహపరిచినందుకు వారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ.